పార్వతీపురం జిల్లాలో ఏనుగుల మంద మరోసారి బీభత్సం సృష్టించాయి. కురుపాం మండలం పుతిక వలసలో గజరాజులు దాడి చేశాయి. మూడెకరాల కర్బూజా, పామ్ ఆయిల్ పంటను పూర్తిగా నాశనం చేశాయి. అప్పు చేసి పంట వేశామని, చేతికి అంది వచ్చిన పంట నాశనమైందని రైతులు బోరుమంటున్నారు. మూడు లక్షల వరకు నష్టం వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలోకి చొరబడి వీధిలో సంచరించాయని, ఇంటి గేట్లు ధ్వంసం చేశాయని, బయటికి రావాలంటే భయంగా ఉందని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. Ramesh.
ఆ వరలక్ష్మి, ప్రస్తుతం చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లాలో గజరాజులు వరుస దాడులు బెంబేలెత్తిస్తున్నాయని చెప్పాలి. అయితే గతంలో చూసుకుంటే ఈ మధ్య ఎక్కువగా ఆ, గత పదిహేను రోజులుగా వరుసగా దాడులు చేస్తున్నాయి. అయితే ఒక రకంగా చెప్పాలంటే ఆ గతం కంటే బీభత్సం సృష్టించాయని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు నడివీధులకు వచ్చి ఇంటి గేట్లు కూడా తీసి ధ్వంసం చేసి జనాల్ని బెంబేలెత్తించాయి. అయితే దీని మీద ఇప్పటికే గ్రామస్తులంతా అటు గిరిజనులు కానివ్వండి, ఇటు స్థానికులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి ఆందోళనలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఏనుగుల బెడద నుంచి ఎప్పుడు విముక్తి కలుగుతుందా అని చెప్పి మన్యం జిల్లా అంతా పడుతుంది. ఈ నాలుగు మండలాల్లో సైతం గజరాజులు నాలుగు మండలాలు వీడి వెళ్ళే ప్రసక్తే లేదు అని ఇప్పటికే అటవీ శాఖ అధికారులు సైతం ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ తినడానికి తిండి కానీ, తాగడానికి మంచినీరు కానీ వాళ్ళకి ఏనుగుల గుంపుకి అందుబాటులో ఉండటంతో అక్కడి నుంచి దాటి వెళ్ళడం లేదని చెప్పాలి. దీని మీద ఇప్పటికే మంత్రితో కూడా మాట్లాడారు, ఇప్పుడు గిరిజనుల గిరిజన శాఖ మంత్రి కూడా మాట్లాడారు. ఏది అయినప్పటికీ ఇంకా నష్టం జరిగిన తర్వాత నష్ట నివారణ చర్యలు చేపడుతున్నారు తప్ప ముందుగా ఆ నష్టం జరగకుండా ఏం చేయట్లేదు అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా కొంత ఆ ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదైనప్పటికీ ఈ రోజు జరిగిన విధ్వంసం ఏంటంటే ఒక రైతు పొలంలోకి వెళ్ళి మొత్తం కర్బూజా పంట కానీ అదే విధంగా పామాయిల్ పంట కానీ పూర్తిగా నాశనం చేసాయని చెప్పాలి మనం.
Right Ramesh, thank you.